Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఎదిగే పిల్లల నుండి గర్భిణీ స్త్రీల వరకు ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అదేంటా అనుకుంటున్నారా? Protein rich multi dal dosa అనమాట. ఈ dosa వేసుకోవటంతో పాటుగానే ఈ dosa అన్నది టేస్ట్గా రావాలంటే ఒక్క ఇంగ్రీడియంట్ అన్నది యాడ్ చేసుకోవాలన్నమాట. అలా చేస్తేనే దోశలు అన్నవి చాలా టేస్టీగా వస్తాయి. ఇంకెందుకండి ఆలస్యం, ఆ దోశలు ఎలా వేసుకోవాలో ఆ స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ఒక పెద్ద బౌల్ తీసుకొని దీనిలోకి వన్ కప్ కాబోలీ శనగలు, వన్ కప్ పెసర్లు, వన్ కప్పు బియ్యము, వన్ కప్ శనగపప్పు, వన్ కప్ ఎర్ర కందిపప్పు. మీకు కావాలి అంటే నార్మల్ కందిపప్పు అయినా తీసుకోవచ్చండి. కప్పు కొర్రలు. కొర్రలకు బదులుగా కావాలి అంటే ఉదలు, సామలు ఎటువంటి సిరిధాన్యాలైనా వేసుకోవచ్చండి. తర్వాత దీనిలోకి వన్ కప్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ మెంతులను కూడా వేసుకొని మంచినీళ్ళతో శుభ్రంగా నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని కనీసం ఏడెనిమిది గంటలైనా నానబెట్టుకోవాలన్నమాట. మీకు టైంలో అయిపోతే కనీసం ఆరు గంటలైనా నానబెట్టుకోండి. అంతేకాదండి, ఈ పప్పులు అన్నవి ఎంత ఎక్కువసేపు నానబెట్టుకుంటే దోశల టేస్ట్ అన్నది అంత బాగుంటాయి, దోశలు అన్నవి అంత సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. నేనైతే ఈ పప్పుల్ని ఎనిమిది గంటలు నానబెట్టుకున్నానండి. ఎనిమిది గంటలు అయిన తర్వాత వీటిని తర్వాత వీటిని మంచినీళ్ళతో మరొక రెండు సార్లు శుభ్రంగా కడుక్కొని
శుభ్రం చేసుకున్నటువంటి పప్పుని గ్రైండర్లోకి కొంచెం కొంచెం పప్పుని అండ్ వాటర్ని యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్గా చేసుకుని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్నటువంటి పిండిని చేత్తో కనీసం ఐదారు నిమిషాలు బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే దోశలు అన్నవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక రాత్రంతా పులియ పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నాను చూడండి, దోశల పిండి అన్నది ఎంత బాగా పులిసిందో కదా. దీన్ని ఒకసారి బాగా గెరిటతో కలుపుకొని మీకు ఎంత కావాలో అంత దోశల పిండిని ఒక బౌల్లోకి ఉంచుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేయచ్చు అనమాట. ఇలా బౌల్లో తీసుకున్నటువంటి పిండిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఇది దోశల పిండి కన్సిస్టెన్సీ వచ్చే విధంగా వాటర్ అన్నది యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ దోశలు అన్నవి మంచి టేస్టీగా రావాలి అంటే ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేయాలి అన్నాను కదా, అదేంటో చెప్తున్నానండి. దీనిలోకి అల్లము పచ్చిమిరపకాయలు రెండూ కలిపి మిక్సీ పట్టినటువంటి ఫైన్ పేస్ట్గా చేసుకున్నటువంటి వన్ టీ స్పూన్ పేస్ట్ను కూడా వేసుకొని శుభ్రంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని దోశలు వేసుకోవాలన్నమాట. ఇలా dosa వేసుకున్న తర్వాత దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని dosa అన్నది బాగా వేగనివ్వాలి.
ఇలా వేగిన తర్వాత దీన్ని ఫ్లిప్ చేసుకొని మళ్ళీ దీని చుట్టూరుగా కొంచెం ఆయిల్ అన్నది స్ప్రెడ్ చేసుకొని ఒక థర్టీ సెకండ్స్ మాత్రమే ఉంచుకొని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. ఈ దోశలోకి ఎటువంటి చట్నీ అయినా బాగానే ఉంటుంది. మనండి పిల్లల నుండి గర్భిణీ స్త్రీల వరకు అందరికీ ఎంతో హెల్దీగా ఉండేటువంటి protein rich multi dal dosa ready. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.